అందరికీ శుభ సాయంత్రం. వేదికను అలంకరించిన ఈనాటి ముఖ్య అతిథి మన మన దిశానిర్దేశం చేసుకుంటూ రాజకీయంగా ఎదుగుతూ మనందరినీ కలుపుకొని పోతూ మనలో ఒకరిగా ఉన్న రాములు నాయక్ గారికి, ఎమ్మెల్సీ రాములు నాయక్ గారికి, agriculture university Jayashankar Telangana agriculture university vice chancellor Acharya Alka Shyamaiah గారికి, రిజిస్ట్రార్ గారికి, తల్లి మేడం గారికి, బాలాజీ అన్నయ్యకు, వేదిక ముందు ఆసీనులైన బంజారా బంధువులందరికీ కూడా నమస్కారం.
ఇది బంజారా ఆరాధ్య గురువైన సేవాలాల్ మహారాజ్ జగదంబ ఆహార్యాన్ని వర్ణిస్తూ పాడే పాట ఇది. నేను మచ్చుకు మాత్రమే రెండు చరణాలు పాడాను.
జై సేవాలాల్. సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా, విద్యార్థులకు అందరికీ కూడా నా ఆశీస్సులు. చాలా ఆనందంగా ఉంది నన్ను ఇక్కడ ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు.
నేను చాలా గర్వపడుతున్నాను, గౌరవంగా కూడా భావిస్తున్నాను. కారణం, ఈ విశ్వవిద్యాలయాల్లో ఉన్న అందరినీ చూసి, విద్యార్థులందరినీ చూసి నేను ఎందుకు ఇన్ని రోజులు మిస్ అయ్యాను, నన్ను ఎందుకు ఎవరు ఆహ్వానించలేదు, అరే ఆహ్వానించకపోయినా నేను రావచ్చు కదా అని చాలా ఫీల్ అవుతున్నాను నేను. ఈ తెలంగాణలోని దాదాపుగా అన్ని విశ్వవిద్యాలయాలకు నేను విజిట్ చేయడం జరిగింది. కథన మాత్రేస్తో మన అర్థం పోలితే అన్న బాలాజీ అన్నకు ఒక చిన్న సూచన చే చేయదలుచుకున్నా మీ ఆడబిడ్డగా. ఎప్పుడైనా కార్యక్రమం చాలా స్వీట్ అండ్ షార్ట్గా ఉండాలి, కానీ ఇట్లా ప్రొలాంగ్ చేయదు. ఇంకొకటి, ఎప్పుడు కూడా మన హిస్టరీ ముందే చెప్పకూడదు. ఒక సాహిత్య కారిణిగా చెప్తున్నాను, ఒక సాహిత్య ఆచార వ్యవహారాల సంస్కృతి గురించి తెలిసిన ఒక పరిశోధకురాలుగా చెప్తున్నాను. మన చరిత్ర గురించి వచ్చే వాళ్ళు చెప్తే అది మనకు చాలా ఎఫెక్టివ్ గా ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా ఇంకోసారి ఆ చరిత్ర గురించి చెప్పే వీలు లేదు, మీరు అక్కడ చూపాల్సిన చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొకటి, ఇందులో మీరు చరిత్రను చూపించినప్పుడు నాకు ఒక సందేహం కలిగింది. అది మీ మీ ముందు ప్రస్తావించాలో వద్దో నాకు తెలియదు, నన్ను మన్నించాలి. రాములు నాయక్ గారు ఉన్నారు. ఇప్పుడు చరిత్రని మనం చెప్పేటప్పుడు, ఎందుకంటే మేము ఒక గ్రంథాన్ని రాసాము, గోర్ బంజారా, ఇంగ్లీష్ లో రాసాము, చరిత్రలో బంజారా చరిత్ర అని ఒక తెలుగులో పుస్తకాన్ని కూడా నేను మా వారు రాశాను. చరిత్రని గురించి చెప్పేటప్పుడు రెండు వేల రెండు ఇప్పుడు ఎయిటీన్ ఎయిటీ వన్లో యాక్ట్ వచ్చింది అన్నారు, క్రిమినల్ క్రైమ్ యాక్ట్. ఈ సందర్భంగానే సేవాలాల్ మహారాజ్ వచ్చి భారతదేశంలో పరాయి పాలనలో మగ్గుతున్నప్పుడు గూడు చెదిరిన పక్షుల్లాగా చెల్లా చెదురై చెట్టుకొకరు పుట్టకొకరు ఉన్నప్పుడు, దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు సేవాలాల్ మహారాజ్ వచ్చి మనల్ని రక్షించాడు, దశ దిశ నిర్దేశాన్ని చేశాడు అని ఒక పాయింట్ మీ ఇక్కడ చూపించిన చరిత్రలో చూశాను నేను. కానీ ఇప్పుడు సేవాలాల్ జయంతి ఎప్పుడని అనుకుంటున్నాం మనం? సెవెంటీన్ థర్టీ నైన్ లో జన్మించారు. మరి యాక్ట్ ఎప్పుడైంది? ఎయిటీన్ ఎయిటీ వన్ అని అంటున్నారు. మరి సెవెంటీ వన్ థర్టీ నైన్ ఎక్కడ, సెవెంటీ వన్ ఎక్కడ?
ఆలోచించండి. ఇది అందరూ ఆలోచించాల్సిన, ఈ విషయం గురించి అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. వంద సంవత్సరాలు వెనకకి సేవాలాల్ మహారాజ్ని తోసామా, మనం ముందున్నామా, నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా సరే ఈ చరిత్ర గురించి అనేక సంఘర్షణలు, చర్చలు ఇవన్నీ జరిగిన తర్వాతనే కాలాన్ని నిర్ణయించవలసిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను ఈ విషయంలో. అయితే అందరితో పాటుగా మనం అందరం కూడా రెండు వందల ఎనభై ఆరవ జయంతి అని చెప్తున్నాము. కూణ గోర్ గోర్లి మందా కసదే కూణ కాయకతో ఓర్లార చేయదాం సార్ జాగ్రత్త. అసలు ఈ విషయం గురించి నేను మాట్లాడడానికి నాకు అర్హత ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మా బంజారాల చరిత్ర ఇంతవరకు ఎవరూ రాయలేదు. ఎందుకంటే మేము సమాజంలో ఉన్నామా లేదా అనే సంగతి మాకు కూడా తెలియదు ఇప్పటి వరకు. ఎందుకని రాయలేదు? ఎవరెందుకు రాయలేదు? చరిత్ర మొత్తం మన పూర్వం రాజులు ఎవరెవరు ఈ ప్రాంతాన్ని, ఈ దేశాన్ని పరిపాలించారు అని చెప్పి చరిత్ర ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో రాసినప్పుడు మరి బంజారాలు ఎటుపోయినరు? లేకపోతే బంజారాల గురించి ఎవరికైనా రాయబుద్ధి కాలేదా? వాళ్ళకి చేతులు రాలేదా వీళ్ళ గురించి రాయడానికి? మరి ఈ సమాజంలో వీళ్ళున్నారా లేరా? అడవుల్లో ఎక్కడో కొండా కోణంలో ఉండే గిరిజనులు అయినా, మేము కూడా గిరిజనులమే, మేము కొంచెం పట్టణ ప్రాంతానికి దగ్గర ఉన్న, మైదాన ప్రాంతానికి దగ్గర ఉన్న మేము ఇంకా పట్టణ వాసులకు మేము పరిచయమే కదా. మరి కొండా కోణంలో ఉన్న గిరిజన గురించి, గిరిజనుల గురించి అంటే ఎరుకల, యానాది వీళ్ళందరి గురించి, గోండుల గురించి రాసినప్పుడు సాహిత్యంలో, పురాణాల్లో, ఇతిహాసాల్లో మరి మా గురించి కూడా రాయాలి కదా, మరి ఎందుకు రాలే రాయలేదు? ఇట్లాంటి అనేక సందేహాలు మా ముందు ఉంటాయి. అందుకనే విద్యార్థులారా, పరిశోధకులారా, ఆచార్యులారా, నేను కోరుకునేది ఒకటి, మీలో ఒక్కొక్కరు మీ చరిత్రని గురించి రాసిన ఒక పెద్ద భగవద్గీత అంత గ్రంథం అవుతుంది, పెద్ద చరిత్ర అయిపోతుంది. మీరు కూడా మీ చరిత్ర గురించి రాయాల్సిన అవసరం ఉందని నేను కోరుకుంటున్నాను. ఇది చారిత్రకంగా మనం వెనుకబడ్డామా ముందున్నామా అనే విషయాన్ని ప్రస్తావించడానికి మాత్రమే ఈ చిన్న సూచన ఒకటి చేస్తున్నాను.
ఇందాక ప్రో కార్యక్రమంలో భాగంగా ఒకటేమో మీరు చరిత్ర గురించి మాట్లాడుతూ, రెండోది ఎప్పుడైనా సేవాలాల్ జయంతి భోగ కన్నాయ అంటాను మా పర్బాతీజ్ లాగాడే మాకు తాంతో లాగాడే ఎటు కాకుండా దొప్పెరు వడ భోగది లగాడేని కతితం దీపేచుకో కోనికో మన్ మాలం చత్ర మటుకు మకేరిచు. తమ్ అతిథుల అతిథుల కారణంగా ప్రీపోను పోస్ట్ పోను చేసుకోకుండా ఎప్పుడైనా సరే ఉదయం పూట మాత్రమే భోగ్ భండారం కార్యక్రమాన్ని నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పొరపాటు కూడా ఇంకోసారి చేయకండి. నేను నేను ఏదో ఎక్కడి నుంచో వచ్చి ఏదో సలహా ఇస్తున్నాను, ఉచిత సలహా అనుకోకండి. ఇది వాస్తవం, నేను చెప్పింది నిజం. ఇంకోసారి ఇట్లాంటి పొరపాటు చేయొద్దని నేను కోరుకుంటున్నాను. ఇక సేవాలాల్ మహారాజ్ విషయానికి వస్తే, పరాయి పాలనలో మగ్గుతున్న ఈ దేశ ప్రజలను రక్షించడానికి చాలా మందే ఉన్నారు, కానీ బంజారాలకి ఎవరు లేరు. ఆ సమయంలో నిజానికి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క యుగ పురుషుడు అవతరిస్తాడట. ఆ విధంగా ఎట్లా, ఎందుకు దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి. ఆ విధంగా సేవాలాల్ మహారాజ్ మన కోసం ఆవిర్భవించాడు. ఆ సేవాలాల్ మహారాజ్ వల్లనే ఈరోజు మన సంస్కృతి ఏంటి, మన ఆచారం ఏంటి, మన సంప్రదాయం ఏంటి, ఇవన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి. లేకపోతే మనం ఎక్కడ ఉండేవాళ్ళం, మనకు ఒక అస్తిత్వం అనేది ఉండకపోయేది. మనకి ఈరోజు విలక్షణమైన వేషధారణ, వైవిధ్యభరితమైన సంస్కృతి, సంప్రదాయాలు, భాష ఉండడానికి కారణం, ఈరోజు రిజర్వేషన్ ఉండడానికి కారణం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్. అహింస పరమో ధర్మః, హింసని కోరుకోలేదు ఆయన, అహింసని కోరుకున్నాడు. ఎందుకని आपण వాతే మా కీడి ముంగి సేన సాయి దేవ బాబు కనుకో కథ కథనే సేవాలాల్ మహారాజ్ కోరుకో. అదే తెలుగులో ఒక నానుడి ఉంది, ఏమని ఉందంటే సర్వే జనా సుఖినో భవంతు అని ఉంది. కానీ సేవాలాల్ మహారాజ్ సర్వ ప్రాణీనాం సుఖినో భవంతు అంది. అంటే జనాలు మనుషులు మాత్రమే కాదు సుఖంగా ఉండేది. కీడి మూని సదా ఆసురేణు అవే తమ చాలే జన టాంగే హేట దమన్ కీడి మరీ तो कोण काय करतं काही लपणन आपण అంతటా आपण ముందునే హింస घाले చేంకదుకో వాत ఉప్పు ఏ వాతే వల్ల तो జగదంబాకి లడాయి మారో को సకా సో గొప్ప మహానుభావుడు సరే అంబేద్కర్. अब ఏడు వల్ల આપણે ఏ స్థితి నాయకో అంబేద్కర్ వల్ల આપણે రిజర్వేషన్ అంటో ఫస్ట్ దేవు కూడా આપણે సేవాలాల్ మహారాజ్ ఓర్ పచ్చ దేవు అంబేద్కర్. అంబేద్కర్ నగరం కదా आपण చేయగలిగే యూనివర్సిటీ మా రేతే పోయింది. అసలు చరిత్ర આપણો కతరా గొప్ప చరిత్ర అసకతో రాములు సారిన మాల ఉంటుంది. આપણી చరిత్ర આપણી వాతే మా ఢీలో ఢీలో ठेरा ठेरा కసవు దన సామాన్ మచ్చ ఆట లాగదు. జంగి జంగి భంగి భుక్యా దోయివే आपण వాడితే బంజారా హిల్స్ మా విడిది आपण బండి సేవక చూడని పడ్డన આપણે నవాబే సైనికులు మా యాజ్ఞ మా సరుకులు రవాణా చేయడానికి, మందుగుండ్లు రవాణా చేయడానికి బంజారాలు మాత్రమే విశ్వాస పాత్రులు, నమ్మకైన వాళ్ళు, నమ్మకమైన వాళ్ళు. కాబట్టి బంజారాలను వాళ్ళు ఉపయోగించుకున్నారు. అప్పుడు బంజారాలు వాళ్ళకు రవాణా సౌకర్యం చేయడానికి, వాళ్ళ బండ్లను విడిది చేసుకోవడానికి బంజారా హిల్స్ అంటే కొండలు, గుట్టలు, ఆ గుట్టల్లో మన బండ్లను విడిది చేసుకొని మనం ఉన్నాము. ఇప్పుడు అక్కడ బంజారాలు లేరనుకో. అయితే నవాబు దగ్గరికి రావడానికి, గోల్కొండకి వెళ్ళడానికి మనకు సైనికులు అందరూ ఆపేస్తున్నారు. అప్పుడు జంగీ భంగి ముత్యాలు ఇద్దరు నవాబ్తో మాట్లాడారు, నిజాం నవాబ్తో. ఏమని ఈ విషయం అందరికీ తెలియవచ్చు, కానీ నేను ఒక తెలియని వాళ్ళ కోసం మాత్రమే ప్రస్తావిస్తున్నాను. అప్పుడు నవాబ్ వాళ్ళ సైనికులందరినీ పిలిచి ఒక ఫర్మానా ఫర్మానాని రిలీజ్ చేశారు. అయితే ఫర్మానాన్ని రిలీజ్ చేశారు. ఆ ఫర్మానాలో ఏముంది అంటే ఒక శాసనం. అందులో ఏముంది అంటే రంజన్ కా పానీ, చప్పర్ కా ఘాస్, दिन के तीन खून माफ, जहां जहां असफजाई का घोड़े वहां జంగీ భంగి కా బేల్. అర్థమైందా? ఇది కుండలో ఉన్న నీళ్లను వాళ్ళు ఉపయోగించుకోవచ్చు, గుడిసె మీద ఉన్న, ఇంటి మీద ఉన్న కప్పు, గడ్డితో కప్పిన కప్పును కూడా తీసి వాళ్ళ ఎడ్లకేసుకోవచ్చు. తర్వాత ఒక్క రోజులో మూడు కూలీలు అంటే హత్యలు, నేరాలు చేసినా కూడా వాళ్ళని క్షమించాలి. దీనికే తీన్ ఖూన్ మాఫ్, మూడు కూలీలను కూడా మాఫ్ మాఫ్ చేయాలి, క్షమించాలి. ఆ తర్వాత ఎక్కడైతే అసజాయిల గుర్రాలు ఉంటాయో అక్కడే జంగీ భంగీల బండ్లు, ఎడ్లు ఉంటాయని ఆ ఫర్మాన్ని రిలీజ్ చేశారు, ఆ శాసనాన్ని రిలీజ్ చేశారు. ఆ రోజుల్లో అంతటి గొప్ప చరిత్ర ఈ బంజారాలకు ఉంది. అంటే బంజారాలకు సేవాలాల్ మహారాజ్ అంటే అచంచలమైన భక్తి, కొండంత విశ్వాసం, ధైర్యం. వారి వల్లనే ఈ రోజు అందరు కూడా ఇంత సంతోషంగా ఉన్నారు. లేకపోతే ఎక్కడ ఉండేవాళ్ళు ఎవరికీ తెలియదు. నిజానికి సేవాలాల్ జయంతులు పది సంవత్సరాల నుంచి, పది పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఉద్యమం లాగా చేస్తున్నారు. ప్రతి విశ్వవిద్యాలయంలో చేస్తున్నారు. ఇప్పుడు అధికారికంగా అందరూ చేసుకునే విధంగా ప్రభుత్వం ప్రకటించింది. కానీ మా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలంగాణకు నడిబొడ్డులో ఉన్న హైదరాబాదులో, హైదరాబాదుకు నడిబొడ్డులో ఉన్న ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తీజ్, సేవాలాల్ జయంతి, శీతల ఇవన్నీ బంజారాల సంస్కృతి సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించినవన్నీ కూడా మేము ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నాం. నిజానికి నేను ఒక మాట ధైర్యంగా మీకు చెప్పగలను. కేని గ్వారియా గురించి మాలం చేయించారు. నేను బంజారా సాహిత్యం జీవన చిత్రణ అని టూ థౌజండ్ ఫైవ్లో ఒక థీసిస్ని సబ్మిట్ చేశాను, నా పిహెచ్డి థీసిస్. అది టూ థౌజండ్ నైన్లో ఆ పుస్తకము రవీంద్ర భారతిలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఆ పుస్తకాన్ని రిలీజ్ చేశారు. అప్పుడు హైదరాబాద్లో ఉన్న టీవీ ఛానల్స్, పత్రికల వాళ్ళందరూ వచ్చారు. చాలా విచిత్రం, ఆ రోజు బంజారాల గురించి ఎక్కడ ఎవరు మాట్లాడుకోవడం కానీ, వాళ్ళ వేషధారణ గురించి చూడడమే కానీ, వీళ్ళు మనుషులా ఎవరు అసలు ఏంటనేది ఎవరికి తెలియని రోజుల్లో ఆ పుస్తకం వచ్చిన తర్వాత చాలా మందికి ఒక అవగాహన వచ్చింది. అసలు సేవాలాల్ కూన్, అప్పుడు తీజ్ కసన్ కేర సేవా భాయ యోతి సవాయి తారో పౌలే మరి ये चीजें काई पितला काई सेन जना माने न तो वो रंग केरी मालम छे। वही सेवालाले जयंती कचको कुंभो आपण भोग लगा लेते थे माड़ी माड़ी सेवालाले क्या बापू सेवालाल काई साय सवाई रकाड बापू काई कारण बाते वाले दूर कर बापू या पिसा रकाड बापू कचेरी लाइन जाए बापू అనుకంటే పూజ కర్లేలో తప్ప సేవాలాలే రూపము આપણે మాలం છે. वो काई काई బోధనలకి ఇదొక આપણે మాలం છે. वो బోధనల వల్ల అంటే దేశమంతా ఆయన పర్యటన చేసి బోధనలు చేశాడు కాబట్టి కుంకన్ గోవియం బళ్ళ అనంతపురం జిల్లా బళ్ళారి దగ్గర గుత్తిలో జన్మించిన సేవాలాల్ మహారాజ్ ఎక్కడ తన పార్థివ దేహాన్ని వదిలిపెట్టాడు? మహారాష్ట్ర పోహ్రాగఢ్ రూయి అనే ప్రాంతంలో తన పార్థివ శరీరాన్ని వదిలివేశాడు. కతో కత్తే కాంకో అనంతపురం, కత్తే మహారాష్ట్ర, కానీ జతి గుడెప్ర గోవియగే, సాలన్ గోవియగే, బండిప్ర గోవియగే బాపు సేవాలాల్ పుట్టు బ్రహ్మచారి, బాల బ్రహ్మచారి, జీవితం మొత్తం అంకితం కర్ణకు आपण గొరియా బాపు జనాలు అది సో తీసే వరస్ వేగకి అందరి హృదయాల్లో నిలిచి ఉన్నాడంటే ఎంత ప్రభావితం చేస్తుంటాడు మనల్ని. అందుకే కదా ఈ రోజు వారిని ఇప్పటి వరకు గుర్తు పెట్టుకొని వారిని స్మరించుకుంటున్నాము. స్మరించుకోవడం ఒక్కటే కాదు, ఆయన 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 బోధనలను మనం ఫాలో అవ్వాలి, ఆయన చెప్పిన వాటిని మనం ఆచరించాలి, వారు నడిపిన బాటలో మనం నడవాలి. అది నిజమైన సేవ, నిజమైన నివాళి సేవాలాల్ మహారాజ్కి మనము అందిస్తున్నట్టుగా ఉంటుంది. విద్యార్థులకు నేను ఒకటే చెప్తున్నా, విద్యార్థులారా ఒకసారి వినండి. సివిల్ సర్వీసెస్ రాసిన ఏ ఉద్యోగానికి మీరు హాజరైనా రేపు నీ అస్తిత్వం గురించి ముందుగా ప్రశ్నిస్తారు. నీది ఏ ఊరు, ఏ జిల్లా, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ జాతి ఏది, ఆ జాతికి కారణం మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని ప్రశ్నిస్తారు. అప్పుడు మీ జాతిని గురించి మీరు మీరు చెప్పుకోవాల్సి వస్తుంది. సైదులు నాయక్ అని एक छोरा I P S Karnataka border కరో చదువుతారు. ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కోజన తమ గ్వారియా కతో కూణ్ हमें मालम छे तम पूछे साथी मालम को मालम छेनी जनाई पूछे को मालम करने को पूछे को पूछो काई के सको कोनी हम ग्वारिया हमारे वेशधारणा हनु रचे, हमारा आचार व्यवहार हनु रचे, हमारे देव सेवालाल महाराज हनु कन के दिनो कसम तम कत्ती आए तुम्हार मूलाल काई हनु करकेन पूछो जना केन सको कोनी। Next time interview అప్పుడు నన్ను వెతుక్కుంటూ మా యూనివర్సిటీకి వచ్చింది. వచ్చినప్పుడు మీరు ఒక పుస్తకాన్ని రాశారంట, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన పరిస్థితి ఏంటి అని ఒక గంట సేపు మాట్లాడిన తర్వాత నేనంతా ఆయనకు ఉన్న విషయం చెప్పిన తర్వాత ఒక అవగాహన వచ్చింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళు క్వశ్చన్ అడిగినప్పుడు దానికి ధీటుగా సమాధానం చెప్పడం, ఆ అబ్బాయి ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యి మళ్ళీ నా దగ్గరకు వచ్చి thanks చెప్పేసి వెళ్ళింది. అందుకే మన అస్తిత్వం చాలా గొప్పది. మన జీవన విధానమే మన అస్తిత్వం. మీరు ఎప్పుడన్నా